ఆడవాళ్ళు శుక్రవారం దయచేసి ఈ పనులు చేయవద్దు. అందరూ చేసే తప్పులేవి. శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆడవాళ్ళు శుక్రవారం రోజు చేయకూడని పనులు ఏమిటో, చేయకూడని పనులు చేయడం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శుక్రవారం రోజు లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలని ప్రత్యేక పూజలు చేస్తారు. అయితే ఈరోజు చేయకూడని కొన్ని పనులు ఉన్నాయి. అవి పాటించకపోతే లక్ష్మీదేవికి బదులు జ్యేష్ఠాదేవి ఇంట్లో తిష్ట వేసుకొని ఉంటుంది. పెద్దవారు ఇంట్లో ఉంటే వారు ఏ రోజు ఎలాంటి పని చేయాలనే విషయాలు చెబుతూ ఉంటారు. అసలు ఏ రోజు ఎలాంటి పనులు చేయాలో అనే వాటికి కొన్ని కొన్ని నియమాలు అనేవి ఉన్నాయి. కొంతమంది అవి తెలియక అటువంటి పనులను చేసి ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆ ఇబ్బందులు సమస్యల వలన ఒకదాని తర్వాత ఒకటి సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. వీటన్నిటికీ కారణం మనం చేసే పనులు మాత్రమే. మరి శుక్రవారం రోజు కొన్ని పనులు చేయకూడదని మన శాస్త్రాలు చెబుతున్నాయి. కొంతమంది శుక్రవారం రోజు పూజ గదిని శుభ్రం చేస్తూ ఉంటారు. మీ ఇంట్లో ఉన్న చెత్తనంతా కూడా పాత అంటే పాత సామాన్లను, పాత బట్టలను ఇస్తూ ఉంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ పూజలు చేస్తుంటారు. అందుకే ఈరోజు అమ్మవారి విగ్రహాన్ని కానీ ఫోటోని కానీ దేవుడి మందిరంలోంచి బయటకు తీయరాదు. ఆడవారు శుక్రవారం రోజున తెలియక కొంతమంది బూజులను దులుపుతూ ఉంటారు. కానీ శుక్రవారం రోజు బూజును అస్సలు శుభ్రం చేయకూడదు. అలా చేయడం వల్ల మీ ఇంటి నుండి లక్ష్మీదేవి బయటకి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి బయటకు వెళ్ళడం వల్ల దరిద్ర దేవత మీ ఇంట్లో అడుగు పెడుతుంది. శుక్రవారం రోజున బంగారు ఆభరణాలను తాకట్టు పెట్టడం, ఇతరులకు ఇవ్వడం అస్సలు చేయకూడదు. అలాగే శుక్రవారం రోజు పసుపు కుంకుమ డబ్బాలను ఖాళీ చేయకూడదు. అలాగే ఖాళీగా ఉంచకూడదు. కొన్నిసార్లు అవి మన చేతిలో నుంచి జారి కింద పడిపోతూ ఉంటాయి. ముఖ్యంగా శుక్రవారం రోజు అలా జారకుండా చూసుకోవాలి. అలా పసుపు కుంకుమలు కింద పడడం వలన మీకు ఏదో ఒక సమస్య రాబోతుందని అర్థం. కాబట్టి పసుపు కుంకుమల విషయంలో చాలా జాగ్రత్తలు పాటించాలి. శుక్రవారం నాడు కొంతమంది వైభవలక్ష్మి ఉపవాసం పాటిస్తారు. ఈరోజు అమ్మాయిలకు అన్నదానం చేస్తారు. అందుకే పొరపాటున కూడా అమ్మాయిలపై కోపడవద్దు. ముఖ్యంగా ఇంట్లో ఆడపిల్లలు ఉంటే వారిని తిట్టడం లాంటివి చేయరాదు. గుమ్మాలకు తోరణంగా కట్టిన పువ్వులను లేదా మామిడి ఆకులను శుక్రవారం రోజు తీయకూడదు.
ఇలా చేయడం వల్ల మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటారు. కాబట్టి శుక్రవారం పువ్వులను విసిరివేయడం, అలాగే పారేయడం లాంటి పనులను చేయకూడదు. బుధవారం, గురువారం, శుక్రవారాల్లో అమ్మవారికి లేదా వినాయకుడిని పూజించిన వారు లేదా ఏదైనా ఒక పూజను చేసుకున్న వారు పూజ చేసిన పటాన్ని కదపకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీ అనుగ్రహం తొలగిపోతుంది. లేకపోతే అనేక కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కొంతమంది పాతది లేదా విరిగిన విగ్రహాన్ని తీసివేసి ఆ ప్రతిమ స్థానంలో కొత్తది ఉంచుతారు. పాత విగ్రహాన్ని మర్చిపోయి కూడా శుక్రవారం రోజు నిమజ్జనం చేయరాదు. కొత్త విగ్రహాన్ని పెట్టుకోవచ్చు, కానీ పాతది శుక్రవారం రోజు తీయరాదు. అలాగే శుక్రవారం రోజు చేతికి ఉన్న గాజులను తీయకూడదు. గాజులు పగలకుండా ఉండేలా జాగ్రత్తగా చూసుకోవాలి. గాజులు సౌభాగ్యానికి గుర్తు. అటువంటి గాజులను శుక్రవారం రోజు తీయడం వలన మీకు వైవాహిక జీవితంలో ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి. మీ భర్త చేసే వ్యాపారాలలో నష్టాలు ఏర్పడుతుంటాయి. దీని వలన ధన సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి శుక్రవారం రోజు మీ చేతికి ఉన్న గాజులు పగలకుండా ఉండడం వల్ల మీ భర్త ఆయురారోగ్యాలతో ఆనందంగా జీవిస్తాడు. మహిళలు ముఖ్యంగా గాజులను ధరించేటప్పుడు ఎరుపు లేదా పచ్చ రంగు మట్టి గాజులను ధరించడం వలన మీకు సౌభాగ్యం లభిస్తుంది. దీనితో మీరు ఆనందంగా ఉంటారు. అలాగే కొంతమంది వివాహం జరిగిన అమ్మాయిని పుట్టింటి నుండి అత్తవారింటికి శుక్రవారం రోజు పంపిస్తూ ఉంటారు. ఇలా శుక్రవారం రోజు ఆడపిల్లను ఇంటి నుండి బయటకు పంపించడం వలన లక్ష్మీదేవి కూడా ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఏదో అత్యవసర పని ఉందని కొంతమంది అలా శుక్రవారం రోజున వెళ్ళిపోతూ ఉంటారు. కానీ అలా అస్సలు వెళ్ళకూడదని శాస్త్రాలు కూడా చెబుతూ ఉన్నాయి. శుక్రవారం లక్ష్మీప్రదమైన రోజు. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. కాబట్టి ఏదైనా పండుగ రోజులకు, వ్రతాలకి తప్ప శుక్రవారం రోజు కూడా ఆడవారు తలంటు స్నానాన్ని చేయకూడదట. శుక్రవారం రోజు తలస్నానం చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది. శుక్రవారం తలస్నానాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవికి శిరోభారం అంటే తలభారం కలిగి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మి అంటే ధనాన్ని వృద్ధి చేసేది. అటువంటి లక్ష్మీదేవిని పెంచుకోవడానికి ప్రయత్నించాలి, కానీ తగ్గించుకోవడానికి కాదు. అంటే శుక్రవారం రోజు ఇలాంటి పనులు చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న అభివృద్ధి అలాగే సంపద అనేవి లక్ష్మీదేవితో పాటు బయటకి వెళ్ళిపోవడం జరుగుతుంది. మనకు వారంలో 7 రోజులు ఉంటే జ్యోతిష్యం ప్రకారం ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క గ్రహం ఆధిపత్యం వహిస్తారు. అలాగే శుక్రవారం యొక్క ఆదిదేవత లక్ష్మీదేవి కాబట్టి శుక్రవారం రోజు శుక్రుడిని పూజించుకోవాలి. ఇంట్లోకి ఏవైనా వస్తువులు తెచ్చుకుంటే అది అభివృద్ధి చెందుతుంది. శుక్రవారం రోజు లక్ష్మీదేవి విగ్రహం ఎవరికి ఇవ్వకండి. విగ్రహాన్ని ఇంటికి తీసుకురావచ్చు, కానీ తీసుకెళ్ళి ఇవ్వవద్దు. పొరపాటున కూడా అమ్మవారి ప్రతిమ శుక్రవారం రోజు మీ ఇంటి గడప దాటరాదు. శుక్రవారం రోజు ఇంట్లో నుండి ఏదైనా బయటకు పడేసినా, ఎవరికైనా ఇచ్చినా అవి ఇంట్లో నుండి బయటకు పోతూనే ఉంటాయి. అంటే మీరు శుక్రవారం రోజున ధనాన్ని ఎవరికైనా ఇచ్చినా లేదా ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా తలస్నానం చేయడం వలన లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది అంటున్నారు పెద్దలు. అలా కాకుండా శుక్రవారం రోజు ఏదైనా మంచి వస్తువుని ఇంటికి తెచ్చుకుంటే అది ఇంట్లో ఎప్పుడూ స్థిరంగా ఉంటుంది. కాబట్టి శుక్రవారం రోజు ఇలాంటి పనులు చేయకూడదు. ఇది మన పూర్వీకుల నుండి వస్తున్న ఆచారం. పూర్వం మన వాళ్ళు ఈ పద్ధతులను అనుసరించి మంచి ఫలితాలను పొందడం వలన అది మనకు ఆచారంగా మారింది. అలాగే శుక్రవారం రోజు చీపుర్లను కొనడం కానీ, ఉన్న పాత చీపుర్లను బయట పడేయడం కానీ చేయకూడదు. శుక్రవారం రోజు ఆడవారు డబ్బులను ఎవ్వరికీ అప్పుగా ఇవ్వకూడదు. కానీ శుక్రవారం రోజు మీ ఇంట్లోకి ధనం అనేది రావచ్చు. శుక్రవారం రోజు ధనాన్ని ఇవ్వడం వలన లక్ష్మీదేవి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. అలాగే శుక్రవారం రోజు పువ్వులను, పండ్లను దానంగా ఇవ్వడం వలన మీకు మంచి జరుగుతుంది. ఎవరైనా ఒక పెళ్ళైన ముత్తైదువు మీ ఇంటికి వస్తే వారికి బొట్టు పెట్టి తాంబూలాన్ని ఇవ్వాలని మన పెద్దలు చెబుతూ ఉంటారు. ఇది మన అందరికీ తెలిసిన విషయమే. ఇలా ఇవ్వడం వలన సాక్షాత్తు లక్ష్మీదేవికి బొట్టు పెట్టి తాంబూలాన్ని ఇచ్చినట్లుగా మన శాస్త్రాలలో చెప్పబడింది. అలాగే శుక్రవారం రోజు గోళ్ళు కత్తిరించుకోవడం, చిరిగిపోయిన బట్టలు, మాసిపోయిన బట్టలు ధరించడం వంటి పనులు అస్సలు చేయకూడదు. ఒకవేళ చేస్తే మీకు ఇబ్బందులు వస్తాయి. గోళ్ళు కత్తిరించుకున్నప్పుడు ఎక్కడైనా ఇంట్లో పడిపోతూ ఉంటాయి. దీనివల్ల లక్ష్మీదేవికి కోపం వచ్చి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. శుక్రవారం రోజు మీ ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు వారిని లక్ష్మీ స్వరూపంగా భావించి వారికి సేవలు చేయడం వలన ఆ లక్ష్మీ అనుగ్రహాన్ని మీరు పొందుతారు. అంతేకాదు, ఉచితంగా శుక్రవారం రోజు ధనాన్ని ఖర్చు పెట్టడం వలన మీకు సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి మీరు కూడా శుక్రవారం రోజు ఇటువంటి పొరపాట్లు చేస్తున్నట్లయితే ఈ రోజు నుండి మానివేయడం వల్ల మంచి ఫలితాలు పొందడమే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి మీ ఇంట్లో సిరుల వర్షాలు కురిపిస్తుంది. దీని వలన మీరు దేనికి లోటు లేకుండా కుటుంబంతో అష్ట ఐశ్వర్యాలతో సిరి సంపదలతో హాయిగా జీవించగలుగుతారు. కొంతమంది శుక్రవారం ఇలాంటి పనులు చేయడం వలన చెడు జరుగుతుందా అని అనుమానాలు వస్తూ ఉంటాయి. అలాంటి అనుమానాలు పెట్టుకోకూడదు. ఎందుకంటే ఇది మన పూర్వీకుల నుంచి వచ్చిన ఆచారం కాబట్టి వీటిని ఖచ్చితంగా పాటించాలి. శుక్రవారం రోజు చేయాల్సిన పనులు. శుక్రవారం లక్ష్మీదేవి స్తోత్రం పఠించడం వలన ఇంటికి సంపద, వైభవం, శ్రేయస్సు వస్తుంది. మన హిందూ శాస్త్రాల ప్రకారం సంధ్యా సమయంలో కొంతసేపు ఇంటి ప్రధాన ద్వారం తెరిచి ఉంచాలి. వెనుక ద్వారం మూసివేసి ఉండాలని చెబుతారు. ఆ సమయంలో లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుందని విశ్వాసం. శుక్రవారం రోజు తులసి మొక్క దగ్గర దీపం వెలిగిస్తే సుమంగళి యోగం లభిస్తుంది. అలాగే లక్ష్మీదేవికి తెల్లటి పూలతో పూజిస్తే ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. పాలతో పాయసం చేసి నివేదించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.